Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
America Federal Bureau of Investigation ముమ్మరంగా గాలిస్తోంది. అతడిని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ జాబితాలో చేర్చింది. అతడి తలపై భారీ రివార్డును ప్రకటించింది. నిందితుడి ఆచూకీ తెలిపిన వారికి 2.5 లక్షల డాలర్లు ఇస్తామని FBI వెల్లడించింది. అది 2015 ఏప్రిల్ 12 మేరీల్యాండ్లోని హనోవర్లో భద్రేష్ కుమార్ పటేల్, అతడి భార్య పాలక్ ఓ డోనట్ దుకాణంలో పనిచేసేవారు. ఆ రోజు భార్యాభర్తలిద్దరూ నైట్ షిఫ్ట్లో ఉన్నారు. అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ దుకాణంలోని కిచెన్లో పనిచేస్తున్న పాలక్ దగ్గరకు వెళ్లిన ఆమె భర్త సడన్ గా కత్తితో ఆమెపై దాడి చేశాడు. పలుమార్లు కత్తితో పొడిచి పొడిచి అతి కిరాతకంగా హత్య చేసి అక్కడి నుండి పారిపోయాడు. ఇక హత్య అనంతరం తన అపార్ట్మెంట్కు వచ్చిన భద్రేష్ కొన్ని వస్తువులు తీసుకుని న్యూజెర్సీ ఎయిర్పోర్ట్కు వెళ్లినట్లుగా సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైంది. ఆ తర్వాత అతడి ఆచూకీ లభించలేదు. ఇక అప్పటి నుంచి నిందితుడి కోసం గాలిస్తున్నారు. అయితే వీసా గడువు తీరడంతో పాలక్ ఇండియాకు తిరిగి వెళ్లిపోవాలని నిర్ణయించుకోవడంతో భార్యాభర్తలిద్దరి మధ్య గొడవ మొదలైందట. తిరిగి స్వదేశానికి వెళ్లడం ఇష్టం లేని భద్రేష్ కుమార్ తన భార్యను దారుణంగా హత్య చేసినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. నిందితుడి కోసం గాలిస్తున్న FBI 2017లో అతడిని టాప్ 10 మోస్ట్ వాంటెడ్ జాబితాలో చేర్చింది. తాజాగా అతడి తలపై భారీ రివార్డును ప్రకటించింది. నిందితుడి ఆచూకీ తెలిపిన వారికి 2.5 లక్షల డాలర్లు అందజేస్తామని తెలిపింది. ప్రస్తుతం ఈ news వైరల్గా మారింది. ఇది చూసిన నెటిజన్స్ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.